Stv news కి స్వాగతం. ఎలుకలు ఇంటిలో ఉన్నప్పుడు వైర్లు కొరకడం సర్వసాధారణమే. ఎలుకల బాధ నుండి తప్పించుకునేందుకు మందు పెట్టడం, ఎలుకల బోన్లు వాడడం చేస్తుంటాం. అయితే ఇక్కడ ఓ వ్యక్తి మాత్రం తన బ్లూటూత్ వైర్ కొరికిందని ఎలుకను బంధించి దానిపై ప్రశ్న వర్షం కురిపించాడు. ఆ బ్లూటూత్ తనది కాదని, తన ఫ్రెండ్ ఇచ్చాడని, ఇప్పుడు దానికి డబ్బులు ఎవరిస్తారని ఆ ఎలుక నిలదీశాడు. ఈ వీడియో ప్రస్తుతం ట్రెండింగ్ లో ఉంది, సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దాన్ని అలా ఎలా కట్టేశావు బ్రో అని కామెంట్స్ వస్తున్నాయి.
ఈ బ్లూటూత్ మొత్తం కొరికావు, కనిపిస్తుందా? నువ్వు కొరికిందే. 2000 రూపాయలు బ్లూటూత్. అర కేజీ టమాటీలు తిన్నావు, ఫీల్ అవ్వలే. మిగతా నీకు నచ్చిన కూరగాయలన్నీ తిన్నావు, ఫీల్ అవ్వలే. బుక్స్ తిన్నావు, ఫీల్ అవ్వలే. బట్టలు తిన్నావు, ఫీల్ అవ్వలే. ఈ బ్లూటూత్ ఏం చేసిందే నీకు? టమాటీలు తిన్నావంటే నీ కడుపు నింపి తిన్నావు అనుకోవడానికి. బ్లూటూత్ ఏం చేసింది నీకు? దీని తింటే నీకేం వస్తుంది? అంతే వీళ్ళు ఏం చేస్తారులే ఏ కగోళ్ళు అని చెప్పేగా. నువ్వు ఇప్పుడు ఆవేశపడిపోతున్నావు అమ్మా, ఒగ్గేస్తాం, నీకు అర్థం అవ్వాలి. ఈరోజు నిన్ను ఒగ్గేసామనుకో, రేపు వెళ్ళి మీ ఫ్రెండ్సే చెప్తావు, మరొక ఇద్దరు ముగ్గురు వస్తారు, ఈసారి నన్ను తినేస్తారు మీరు అందరు కలిపి. ఇది నా ఓన్ బ్లూటూత్ కాదు, ఈ బ్లూటూత్ నా ఓన్ది కాదు, మా ఫ్రెండ్ది. ఓడుతున్నా, ఆడేదో 2 డేస్కి ఇచ్చాడు, నువ్వేం కోరికేసావు ఈ 2 డేస్లో? ఇప్పుడు దీనికి 2000 కట్టాలా? అన్ని ఇప్పుడు నేను సొమ్మా? నీ అమ్మ మూడెత్తడా? ఎవడెత్తడా? నీ ఫ్రెండ్స్ ఇస్తారా? ఎవడిస్తే ఎవరెత్తారో అప్పుడే వదులుతా నిన్ను, అంతవరకు వదల్లా.
క్యాన్సల్.